కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కలిసుందాం రా అంటూ కొత్త రాగం అందుకున్నారు కాపు నేతలు. కలిసుంటేనే కలదు సుఖం, అప్పుడే దక్కును ప్రాధాన్యం అంటున్నారు. ఎస్, గోదావరి జిల్లాలోని టీడీపీ కాపు నేతలంతా సడన్ గా సమావేశమవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పార్టీ బలోపేతంతో పాటు కాపుల ఐక్యతపైన కీలక నిర్ణయాలు తీసుకోవడం చర్చనీయాంశమైంది. మరి కాపు నేతల మీటింగ్కు ఎవరెవరు హాజరయ్యారు, వాళ్ల కార్యాచరణ ఏంటి?
కలిసి పనిచేద్దాం, ఓ కమిట్మెంట్తో ముందుకెళ్దామంటూ కాకినాడ రాజ్యసభ ఎంపీ సానా సతీష్ ఆఫీసులో సమావేశమయ్యారు గోదావరి జిల్లాలోని టీడీపీ కాపు సామాజిక వర్గ నేతలు. వంగవీటి రాధ, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ, వరపుల సత్యప్రభ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, ఎంపీ సానా సతీష్తో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని టీడీపీ కాపు నేతలంతా ఈ సమావేశానికి హాజరయ్యారు. గోదావరి జిల్లాలోని కాపు నేతలకు పార్టీలో, ప్రభుత్వంలో ప్రాధాన్యమివ్వాలని ప్రధానంగా చర్చించారు నేతలు. పదవులు, హోదాలు దక్కేలా పనిచేయాలని నిర్ణయించారు. ఐకమత్యంతో ముందుకెళ్తూ కష్టపడి పనిచేస్తే పదవులు ఎందుకు రావో చూద్దామన్నారు. కలిసి పనిచేద్దాం, అప్పటికీ ప్రాధాన్యం దక్కకపోతే అధిష్టానాన్ని సైతం కలుద్దామని నిర్ణయించారు. జిల్లాలోని నేతలంతా కూడా ఒకే కట్టు మీదకు రావాలన్నారు. ఒకే మాట ఒకే బాట అన్నట్లు ఉంటేనే మంచి ఫలితాలుంటాయన్నారు. గోదావరి జిల్లాలో పార్టీ బలోపేతంపైన ప్రధాన పాత్ర వహించాలని నిర్ణయించుకున్నారు నేతలు. కాపులు ఎక్కువగా ఉన్న ఉభయ గోదావరి జిల్లాలో పార్టీని మరింత పటిష్టం చేసేందుకు ప్రయత్నించాలన్నారు. అలాగే ప్రభుత్వ కార్యక్రమాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పథకాలపై అవగాహన కల్పించాలని నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు నేతలతో సమావేశాలు నిర్వహించే యోచన చేస్తున్నారు. కాపు నేతలంతా కూటమి ప్రభుత్వానికి అండగా నిలవాలని, వచ్చే ఎన్నికల్లో కాపుల ప్రాబల్యం ఉన్న అన్ని నియోజకవర్గాల్లోనూ పక్కా గెలిచేలా ముందుకెళ్లాలన్నారు. మొత్తంగా పదవులు, హోదా కోరుతూ సమావేశమైన టీడీపీ కాపు నేతలు బలంగా పనిచేయాలని నిర్ణయించారు. పార్టీలో, ప్రభుత్వంలో ప్రాధాన్యత తెచ్చుకోవాలని డిసైడ్ అయ్యారు. అవసరమైతే పార్టీ పెద్దలను సైతం కలిసేందుకు సిద్ధమవుతున్నారు.